నదుల అనుసంధానంతో ప్రత్తిపాడు నియోజకవర్గ రైతుల ఆశలు చిగురించాయి. దీనికి నిలువెత్తు నిదర్శనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేరు రిజర్వాయర్ నుండి తిమ్మరాజు చెరువు ఆయకట్టుకి నీరు విడుదల చేసిన వరుపుల సత్యప్రభారాజా మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గతంలో ఇదే ప్రభుత్వం నుండి విడుదలైన పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో ఎత్తిపోతల పథకం నుండి ఏలేరు జలాశయానికి నీటిని తరలించారు. ఇదే కోవలో ఈరోజు ఏలేశ్వరం మండలంలోని సుమారు ఆరు వేల ఏడు వందల ఎకరాలకు నీరందించే తిమ్మరాజు చెరువు ఆయకట్టు నుండి నీటిని విడుదల చేయడం ఆనందదాయకమన్నారు. ఈ కోవలో ఏలేరు రిజర్వాయర్ గ్యాప్ నెంబరు ఆరు నుండి పూజలు జరిపి నీటిని విడుదల చేసిన సత్యప్రభ తిమ్మరాజు చెరువు ఆయకట్టు వద్ద వివిధ కాలువలకు పూజలు జరిపి గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. దీనికి సంబంధించి ఒట్టిగడ్డ సబ్ డివిజన్ కాలువలలో ఇటీవల పూడికలు తీసే పనిని చేపట్టేందుకు కొబ్బరికాయ కొట్టిన ఎమ్మెల్యే ఇప్పుడు అదే కాలువల గుండా ఆరు వేల ఏడు వందల ఎకరాలకు నీరందించడం హర్షణీయమని పలువురు రైతులు పేర్కొన్నారు. అయితే అనంతరం గతంలో వరుపుల సత్యప్రభారాజా రోడ్డు నిర్మాణ పనులు చేపట్టకుంటే దీక్షలు తప్పవంటూ ఉద్యమం సలిపిన ఏలేశ్వరం మండలం రవణయ్యపేటలో రవణయ్యపేట నుండి జడ్డంగి అన్నవరం వరకు ఈరోజు రోడ్డు పనులు చేపట్టే విధంగా సంబంధిత అధికారులకు ఫోన్ చేసి ప్రస్తుతం ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వెంటనే తాత్కాలిక పనులు చేపట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు, ప్రత్తిపాడు నియోజకవర్గ రైతులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గ్యాప్ నెంబర్ సిక్స్ నుంచి ఏలేరు ఏలేరు వాటర్ని గ్యాప్ నెంబర్ సిక్స్ నుంచి తిమ్మరాజు చెరువుకు విడుదల చేయడం జరిగింది. రైతులకి సాగునీరు అందించే విషయంలో అప్రమత్తంగా ఉండాలి అని, ప్రతి ఎకరాకి నీరు అందించాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు నీటిపారుదల ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టడం జరిగింది. మొన్న రాయవరం రామవరంలో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం నుంచి ఏలేరుకు ఐదు పంపుల ద్వారా నీటిని విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ తిమ్మరాజు చెరువుకి మనం ఇక్కడ ఉన్న ఏలేరు ప్రాజెక్టు దాదాపు ఇరవై నాలుగు టీఎంసీలు సామర్థ్యం గలది. కాకపోతే మన గత టీడీపీ ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచన చేసి నదులు అనుసంధానం చేసి గోదావరి నదులు గోదావరి నీరుని అనుసంధానం ద్వారా ఇక్కడికి విడుదల చేయాలని పురుషోత్తపట్నం పథకం ప్రారంభించడం జరిగింది. దానివల్ల అప్పుడు అప్పట్లో ఏలేరు నిండు కుండలా ఉండి కలకల్లాడుతూ ఉండేది. గత ప్రభుత్వం గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఒక్క పూడికతీత పని కానీ, కాలువ ఆధునీకరణలు కానీ, ఎటువంటి అసలు నీటిపారుదల శాఖ అన్నది ఉన్నది అన్నది కూడా మర్చిపోయి ఉండొచ్చు. వారు ఎక్కడ అభివృద్ధి అన్న చేయలేదు, ఒక పూడికతీత చేయలేదు, కాలువలు ఆధునీకరణ చేయలేదు, మరమ్మతులు చేయలేదు. ఈ సంవత్సరం ఇక్కడ మా టీడీపీ ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటిగా ఈ నీటిపారుదల ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టి ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి కూడా నీరు అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము దృష్టి పెట్టడం జరిగింది. అదే ఉద్దేశంతో ఈరోజు తిమ్మరాజు చెరువుకి మన ఏలేరు గ్యాప్ నెంబర్ సిక్స్ నుంచి నీటిని విడుదల చేసాం. ఇప్పటికే ఏలేరులో దాదాపు ఆరు పాయింట్ మూడు ఆరు టీఎంసీలు ఉన్నది అని చెప్పి మన అధికారులు చెప్పడం జరిగింది. అధికారులకు కూడా మేము ఆదేశించాం, అప్రమత్తంగా ఉండాలి, రైతులకు నీరు అందించడంలో ఎక్కడ అశ్రద్ధ చేయవద్దు అని మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈరోజు తిమ్మరాజు చెరువుకి దాదాపు వంద వంద క్యూసెక్లు ప్రతిరోజు వంద క్యూసెక్లు ఇవ్వడం జరుగుతుందని అదే అధికారులు చెప్పారు. దీనివల్ల తిమ్మరాజు చెరువు నుంచి దాదాపు ఆరు వేల ఐదు వందల ఎకరాలకి ఈ నీరు వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఈ ఈ సంవత్సరం ప్రతి ఒక్క రైతు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి పంటలను పండించుకుంటారనే ఉద్దేశంతో ఖచ్చితంగా మేము దీని మీద రాబోయే కాలంలో కూడా ఎక్కడా అశ్రద్ధ చేయకుండా సాగునీరు, అదేవిధంగా విశాఖకి పారిశ్రామికంగాని త్రాగునీరుకి కూడా మన ఏలేరు ప్రాజెక్ట్ నుంచి నుంచే ఇవ్వడం జరుగుతుంది, వెళ్తుంది.
అమ్మ నీరైతే వదులు నీరైతే వదులుతున్నారు.
వీటి చెప్ప
ఆ ఏలేరు ఆధునీకరణకు ఏమన్నా చర్యలు తీసుకునేది ఉందా?
తప్పకుండా ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా మేము ప్రపోజల్ మన ఈ గారిని అడిగి ప్రపోజల్ పెట్టించడం జరిగింది. దాని మీద కూడా మేము పైన మన మంత్రి గారితో, దానికి సంబంధిత మంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా దీన్ని ఆధునీకరణ చేసి ఇది రాబోయే కాలంలో కూడా దీన్ని నమ్ముకుని ఉన్న రైతులందరికీ కూడా వ్యవసాయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి మా ప్రభుత్వం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో రాబోయే కాలంలో అన్ని అభివృద్ధి పనులు చేస్తామని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
Thank you.
ఏలేరు జలాశయం ఆధునీకరణ వరకు బాగానే ఉంది మేడం. కాలువల నిర్మాణాలు అంటే కాలువలు ఇప్పుడు వచ్చి ఏ అధికారి చూసిన దాఖలలో పూర్తిగా ఆక్రమణలకు గురయ్యాయి. ఒక ఏలేరు ప్రధాన కాలువ తప్ప ఉన్న కాలువలన్నీ ఆక్రమణలకు గురయ్యాయి. దీని మీద అనేది ప్రత్యేక దృష్టి సారించాలి.
దానికి కూడా దానికి సంబంధిత అధికారులతో మేము రోజు మాట్లాడి రివీల్ చేయడం జరుగుతుంది. దానికి ఎలా ప్రాసెస్ అన్నది ఎలా చేయాలి అని చెప్పి మేము ఆలోచించి ముందు వెళ్తాం.
Thank you.